సుబ్రహ్మణ్య స్వామికి సర్పరూపం ఎలా వచ్చింది? సుబ్రహ్మణ్య స్వామి శివపార్వతుల మీద అలిగి శ్రీశైలంలో గల శిఖరం మీదికి వచ్చి చేరుకుంటాడు. అప్పుడు ఆ శిఖరం మీద సంచరించేటప్పుడు ఆదిశేషు మనవరాలైన శ్రీవల్లి సుబ్రహ్మణ్య స్వామికి కనబడుతుంది. ఆదిశేషు కుమారుడైన కుముదుడు కూతురు శ్రీవల్లి. ఈ శ్రీవల్లిని బోయరాజైన కిరాతరాజుకు దత్తత ఇస్తాడు. అప్పుడు సర్పరూపంలో నుంచి మానవ రూపంలో బోయ రూపంలోకి శ్రీవల్లి మారుతుంది. ఆ శ్రీవల్లిని సుబ్రహ్మణ్య స్వామి చూసి నేను వివాహం ఆడుతానని కిరాతరాజును కోరుతాడు. కిరాతరాజు మా బోయ రూపంలోకి మారితేనే పెళ్లి చేస్తానని చెప్తాడు. అందుకు సుబ్రహ్మణ్య స్వామి ఒప్పుకుంటాడు. ఇంతలోనే శ్రీవల్లి ఒప్పుకోవటానికి మీరెవరు, మాది సర్పస్వరూపం, సర్పస్వరూపంలోకి మారితేనే నేను పెళ్లి చేసుకుంటానని శ్రీవల్లి చెబుతుంది. అప్పుడు సుబ్రహ్మణ్య స్వామి సర్పస్వరూపంగా మారి ఆదిశేషు మనవరాలైన శ్రీవల్లిని వివాహం చేసుకుంటాడు. అలా సుబ్రహ్మణ్య స్వామికి సర్పస్వరూపం వచ్చింది.